ఈ అమ్మాయి అతనికి పాత పుస్తకాలను ఇస్తుంది. ఈ వ్యక్తి ఆ పుస్తకాలని ఓపెన్ చేసి చూస్తే అందులో పది లక్షల రూపాయల చెక్కు ఉంటుంది. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి ఈ వ్యక్తి ఆమెతో అంటాడు, ఈ పుస్తకాలు మొత్తం తీసుకొని మూడు వందలు ఇస్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి ఏమిటి మూడు వందలేనా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నా భర్త ఈ పుస్తకాలని అమెరికా నుంచి తీసుకుని వచ్చాడు, ఈ ఒక్కొక్క పుస్తకం రేటు పదహైదు వేలు ఉంటుంది, కానీ నువ్వు మూడు వందలకే అడుగుతున్నావు అని అంటుంది. ఈ వ్యక్తి ఇవి పాత పుస్తకాలు మేడం, ఎక్కువ రేటు పోవు, సరే అయితే ఐదు వందలు ఇస్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి ఐదు వందలు అయితే సరే అని అంటుంది. అంతలోనే ఆమె భర్త వచ్చి, శలని ఇంట్లో ఉన్న పది లక్షల రూపాయల చెక్కు కనిపించడం లేదు, నువ్వేమన్నా చూసావా అని అడుగుతాడు. అందుకే ఈ అమ్మాయి పది లక్షల రూపాయల చెక్క నేను చూడలేదు, ఇంట్లో ఉంటుంది చూడు అని చెబుతుంది. ఈ వ్యక్తి పది లక్షల రూపాయల చెక్కు ఎక్కడో పెట్టి మర్చిపోయాను, అది ఎక్కడ ఉందో కనిపించడం లేదు అని చెబుతాడు. ఈ వ్యక్తి తన మనసులో అనుకుంటాడు, ఆ పది లక్షల రూపాయల చెక్కుని నేను తీసుకుని ఆ డబ్బులతో నేను సెటిల్ అయిపోతాను అని అనుకుంటాడు. ఈ వ్యక్తి తన భార్యతో అంటాడు, ఇవి నేను అమెరికా నుంచి తీసుకుని వచ్చిన పుస్తకాలు కదా, ఇవి అతనికి ఎందుకు అమ్ముతున్నావు అని అడుగుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.